Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. Shani వక్రగతి చెందడం వల్ల 13 జూలై 2025 నుండి 27 నవంబర్ 2025 వరకు, అంటే దాదాపుగా 138 రోజులు, రమారమి 4.5 నెలల పాటుగా శని వక్రగతి చెందటం వల్ల ఎలాంటి ప్రభావాన్ని ఇస్తాడు, అసలు వక్రగతి అంటే ఏమిటి, ఏ రాశి ఏ నక్షత్రం వారికి ఎవరి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు, ఏ ఏ రంగాల మీద ప్రభావితం చూపిస్తారు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, ఆధ్యాత్మికత, ఉద్యోగ వ్యాపారాలు, ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిన రెమెడీస్ కూడా చెప్పుకుందాం. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సాటర్న్ అంటే శని. శని సహజంగా మకర రాశికి కుంభరాశికి అధిపతి. ఆయన బలవంతుడు ఈ యొక్క తులారాశిలో, బలహీనుడు మేషరాశిలో. మకరం స్వస్థానం అయితే కుంభం మూల త్రికోణం, స్వస్థానం కంటే మూల త్రికోణం కాస్త మంచి బలమైంది. సో వచ్చే స్థానం ఎక్సలెంట్, చాలా బలమైందని చెప్పవచ్చు. మేషంలో కాస్త బలహీన పొందుతారు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మీనరాశిలో శని ఉన్నారండి. ఏప్రిల్ 1, 2025 రోజున మీనరాశికి వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే వీరు రావడంతో ఈ యొక్క మేషరాశి వారికి ఏలినాటి శని మొదలైంది. మకరం వారికి ఏలినాటి శని క్లియర్ అయిపోయింది, పూర్తి అయిపోయింది. అసలు వక్రగతి అంటే ఏంటి అంటే, శని వక్రగతి అంటే వెనక్కి నడవటం కాదు గ్రహము. ఈ సమయంలో ఏంటంటే భూమికి దగ్గరగా ఉండటం వల్ల వెనక్కి కదులుడుగా ఉండే భావన మనకు కదులుతుంది. మనం ఒక ట్రైన్లో కూర్చున్నాం, పక్కన ఒక ట్రైన్ పోతుంది అనుకోండి, మనం కూడా సో ఆ రకంగా మనం బ్యాక్ వెళ్తున్నట్టుగా మనకు అంటే ఇమాజినేషన్ కలుగుతుంది. అంటే భూమికి దగ్గరగా రావటం వల్ల అలా అనిపిస్తుంది. ఈ సమయంలో శని శక్తివంతుడు అండి. సహజంగా శనికి ఏంటంటే 3, 7, 10 దృష్టిలు ఉంటాయి. ఈ సమయంలో ఏంటంటే శని వక్రీకరించిన కాలంలో తన హానికరమైన లక్షణాలు కాస్త తగ్గుతాయండి. ముఖ్యంగా శని గ్రహానికి ఈ సమయంలో 7వ దృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. సో ఇది మరి నక్షత్రాలలో ఏ నక్షత్రాలు ఆయన వక్రీకరించి ప్రయాణం చేయడంతో వెనక్కి వస్తూ ఉంటారంటే మూమెంట్లో ఉత్తరాభాద్ర నక్షత్రంలోనూ అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రంలో ఈ 4.5 కాలంలో వెనక్కి వెళ్తూ ఉంటాడు. నవాంశ చూస్తే ఆయన ముఖ్యంగా ఏంటంటే ఆగస్టు 18 వరకు నవాంశ డి అంటాం కదా, అందులో కన్యరాశిలో ఉంటారు, తర్వాత సింహరాశిలో ఉంటారు. సో చివరన అంటే ఆగస్టు 18 తర్వాత నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా సింహంలో ఉండి 3వ తారీఖు నుండి ఆయన 27 నవంబర్ దాకా కర్కాటకంలో, అంటే 3 నవాంశంలో ఆయన మారుతూ ఉంటారు. సరే, ప్రభావిత అంశాలు ఏంటయ్యారంటే ముఖ్యంగా ధర్మం, దీర్ఘకాలిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక గానం, ఉన్నత విద్య, తండ్రి లేదా అధికార వ్యక్తులతో సంబంధాలు నెరవేర్చుకోవటం, అదృష్టం మొదలైన విషయాల మీద ఎక్కువగా ప్రభావితం చూపుతుందండి. కాబట్టి ఎవరికి ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటే ఆయన మీనంలో వక్రీకరణ చెందుతున్నారు. మీన రాశి వారికి ఆయన సప్తమ దృష్టి బలమైంది అనుకున్నాం కన్యా రాశి వారికి. లేదు అంటే శని దృష్టి ఉంటుంది కదా, ఆ దృష్టి పడినప్పుడు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా ఏ గ్రహాలు అయితే ఉంటాయో సో ఇతర రాశులు ఏవైతే ఉంటాయో వారికి కూడా ప్రభావం బాగా అధికంగా ఉంటుంది. లేదంటే శని, బుధ, గురు, శుక్ర, రవి, చంద్ర, సో ఈ యొక్క గ్రహాల యొక్క దశలు లేదా అంతదశలు జరుగుతూ ఉన్న వారి మీద కూడా ప్రభావం అధికంగా ఉంటుందండి. అదేవిధంగా మీ యొక్క జన్మ కుండలిలో మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రంలో వక్రీకరించిన శని ఉన్నవారికి కూడా ఎంతమంది ఉంటే అంతమందిలో కూడా ఒక మూడో వంతు మందికి అధికంగా ప్రభావం చూపిస్తుందని చెప్పాలి. మకర రాశి వారికి శని వక్రగతి ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి శుభాశుభ ఫలితాన్ని ఇస్తారు, సో ఏ రకమైన సింపుల్ రెమెడీస్ చేసుకోగలిగితే ఫలితం ఫాస్ట్గా ఉంటుందో చూద్దామండి. మకరానికి అధిపతి శనైశ్వరుడు, శని సాటర్న్. మకరంలో ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క ఫలితాలు వర్తిస్తాయి. మకర రాశి వారికి ఏలినాటి శని 31 మార్చి 2025 నుండి ముగిసింది. 1 ఏప్రిల్ 2025 నుండి ఈ యొక్క శనైశ్వరుడు మూడవ స్థానంలో మీనంలో ఉన్నారు. కాకపోతే ఆయన 13 జూలై నుండి 27 నవంబర్ దాకా వక్రీకరిస్తున్నారు 138 రోజుల పాటుగా. ఒక వక్రీకరించిన గ్రహం ఏదైతే ఉంటుందో అది వెనక స్థాన ఫలితం కూడా ఇస్తుంది. రాహుకేతులకు ఎలాగో వక్రగతే ఉంటుంది, నో డౌట్. రవిచంద్రులకి వక్రగతి ఉండదు, మిగతా మిగిలిన గ్రహాలకు ఉంటుంది. శని వక్రీకరిస్తున్నాడు. సో రెండవ స్థాన ఫలితం, మూడవ స్థాన ఫలితం, ఆయన దృష్టి చేత 5, 9, 12 స్థానాల ఫలితాలు కూడా ఇస్తారండి. శని ఏడవ దృష్టి చాలా పవర్ఫుల్ అనుకున్నాం. 9వ స్థానం మీద కూడా ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. బట్ హానికరంగా ఫలితాలు తగ్గుతాయి వక్రీకరించినప్పుడు, శుభ ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే మూడు విషయాలు, RRR, review, recheckup, restart. కోల్పోయిన వాటిని పునరుద్ధరించుకునే ప్రయత్నం చేసేదానికి వచ్చిన సమయమే ఈ వక్రగతి సమయం శని. కాబట్టి ఏంటంటే శని మూడవ స్థానంలో ఉన్నారు వక్రీకరించి. అంటే ఏంటంటే ముఖ్యంగా సోదరులతోటి, యంగర్ సిబ్లింగ్స్ తోటి ఉన్న సమస్యలు కావచ్చు, గతంలో మీరు చేసుకున్నటువంటి అగ్రిమెంట్స్ విషయంలో కావచ్చు, ఏదైనా సరే అలాంటి విషయాలను పునరుద్ధరించుకోవడానికి this is the best సమయం అని చెప్పవచ్చండి. అదేవిధంగా ప్రయాణాలలో భయాందోళనలు ఉంటాయి. సో అవన్నీ కూడా తొలగించుకొని ప్రయాణాలు తిరిగి ప్లాన్ చేసుకునే అవకాశం అయితే కనపడుతుంది. ముఖ్యంగా మూడవ స్థానం అంటే ధైర్యము, పరాక్రమము, సాహసము, సోదరులు ఇండికేట్ చేస్తుంది కాబట్టి సో ఈ విషయాలు జరుగుతాయండి. అందుకనే సోదరుల విషయంలో సంబంధాలను పునరుద్ధరించుకోవాలి. మరి సంతాన పరంగా చూస్తే సంతానపరంగా పాజిటివ్గా ఉంటుంది, నో డౌట్ అట్ ఆల్. కానీ మీ యొక్క దృష్టి అనేది మీ యొక్క సంతానం, ఎదుగుతున్న సంతానం మీద కూడా దృష్టి పెట్టాలి. వక్రీకరించిన శని పంచమ మీద చూస్తున్నాడు, వక్రగతితో చూస్తున్నప్పుడు సరిగ్గా చూడట్లేదని మీనింగ్ కదా. సో మీ యొక్క క్రియేటివిటీ కావచ్చు, మీ ఇమాజినేషన్ కావచ్చు, మీ యొక్క సంతాన విషయంలో కావచ్చు, మీకు ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడాను మీ యొక్క ఫోకస్ తగ్గకుండా చూసుకోండి. సో అప్పుడు మీకు మంచి పాజిటివ్ ఫలితం వస్తుంది అని చెప్పడం దీని యొక్క ఉద్దేశం. ప్రయాణాలు ఆలస్యం అవుతాయి, అదేవిధంగా రీస్టార్ట్ చేసే అవకాశం కూడా ఉంటుందండి. మరి ఈ యొక్క శని దృష్టి 9వ స్థానం మీద పడుతూ ఉంటుంది కాబట్టి ఫారెన్ సంబంధాలు, విదేశీ సంబంధాలు, విదేశాలకు వెళ్ళటం కావచ్చు, రావటం కావచ్చు, ఎంఎన్సీ కంపెనీలు చేసేవారికి అవకాశం, ఇలాంటివి కూడా తిరిగి వస్తాయని చెప్పాలండి. కానీ పునరుద్ధరణ అవుతాయి అని చెప్పాలి. మరి శనిశ్వరుడు 2వ స్థానం మీద దృష్టి పెడుతూ టచ్ చేస్తూ ఉన్నారు అంటే మీ యొక్క లెగసీ కావచ్చు, మీ యొక్క ఆర్థిక విషయాల యందు దృష్టి పెట్టాలి. ఖర్చులు కూడా కాస్త పెరుగుతాయని చెప్పాలండి. సో ఏదేమైనా ఈ శని గురుల మీద ఆరవ స్థానం గురుదృష్టి ఉంది కాబట్టి కొంతలో కొంత తగ్గుతాయని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు ఏదైనా షూటీలు పెట్టడం కానీ, డబ్బులు అప్పుగా ఇస్తే, అంటే అప్పుగా ఇవ్వకూడదు కాదు, ఎమర్జెన్సీ ఉంటే హెల్ప్ చేయొచ్చు, కానీ అలాంటివి కాకుండా సింపుల్గా మీరు కనుక ఇలాంటి పనులు చేస్తే కొంత సమస్యలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుందండి. ఐదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి కోల్పోయినా లేకుంటే కనుక దూరమైనటువంటి ప్రేమ ఏదైతే ఉందో పాత ప్రేమ కూడా తిరిగి వస్తుందని చెప్పాలి. సో మొత్తంగా చూస్తే 3, 2, 5, 9, 12 ఫలితాలు. 12వ స్థానాన్ని శని చూస్తూ ఉంటారు వక్రగతిన. అంటే ఏంటంటే మీరు సేవాభావాన్ని అలవర్చుకోవాలి. ఇప్పుడు అది తగ్గుతుంది కాబట్టి నిద్ర తక్కువ, నిద్రలేని సమస్యలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే కొంచెం స్లీపింగ్ డిజార్డర్ కూడా కొంచెం ఉండే అవకాశం ఉంటుంది. కాకపోతే లక్కీలీ ఏంటంటే గురుడు చూస్తూ ఉన్నారు కాబట్టి కొంత కవర్ అయ్యే అవకాశం ఉంటుంది. శుభగ్రహ దృష్టి ఉంది కాబట్టి. ఈవెన్తో ఈ లగ్నానికి రాశి వారికి శుభుడు కాకపోయినా సహజంగా తన కారకత్వాల రీత్యా గురుడు మంచివాడే కాబట్టి so that is better result ఇస్తుందని చెప్పాలండి. రెమెడీస్ ఏంటయ్యారంటే ముఖ్యంగా వక్రీకరించిన శని భూమికి దగ్గరగా వస్తారు కాబట్టి మీ రాశాధిపతి కూడా ఆయనే, మీ ధనాధిపతి కూడా ఆయనే కాబట్టి శని జాతకంలో కూడా ఒకవేళ బలహీనంగా ఉన్నా, శని దశలు కానీ ఎంత దశలు కానీ జరుగుతూ ఉన్నా బెటర్ శనికి రెమెడీ అంటే శనికి జపం, తర్పణం, హోమం, తైలాభిషేకం చేసుకోవడం, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠనం చేయటం, సో ఏదైనా వృద్ధులు అనాథలకు తోచినంత సహాయ సహకారాలు అందించడం, డిలే లేకుండా ఉండడం, శనివారం పూట పాత వస్తువులు రిమూవ్ చేయటం, మీరు ఏ తేదీన పుట్టిన 6, 17, 26 తేదీలలో ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం తీసుకోవడం, ఇలాంటివి సింపుల్ సింపుల్ రెమెడీస్ ఫాలో అవుతే కనుక డెఫినెట్గా బాగుంటుందండి. మరి అదేవిధంగా వక్రీకరించిన శని 12వ స్థానం చూస్తూ ఉన్నారు కాబట్టి ఏదైనా విలువైన వస్తువులు కోల్పోవడము, జార విచ్చుకోవడము, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పాడవడము కొంత జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో వాటి మీద కూడా దృష్టి పెట్టాలి. ఏది ఏమైనా సాటర్న్ అంటే మనోవేదన కూడా ఇస్తారు సహజంగా, దాని లక్షణము స్లోనెస్ ఉంటుంది. ఏదైనా సాధించాలంటే ఉత్సాహం ఉండాలండి, ఉల్లాసం ఉండాలి. సో అలాంటిది ఎక్స్టర్నల్గా మనం జరిగేటువంటి ఫ్యాక్టర్స్, పనుల ప్రభావం, పరిస్థితుల ప్రభావం వల్ల మానసికంగా మార్పులు చెందుతూ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలంటే meditation is very very important. మెడిటేషన్లో కూర్చోండి ఒక 5-10 నిమిషాలు, ఆల్ఫా మెడిటేషన్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. చేసిన తర్వాత ఏంటంటే అఫర్మేషన్ చేసుకోవడం, ఎందుకంటే మనం ఇంటర్నల్గా స్ట్రాంగ్ చేసుకోవాలి. ఒక చెట్టు భూమి మీద స్ట్రాంగ్గా ఉండాలంటే కింద ఎంత వేలు లోపలికి స్ట్రాంగ్గా వెళ్తే అంత గట్టిగా నిలబడగలుగుతుందండి, ఎన్ని వాతావరణ పరిస్థితులు వచ్చినా కూడా. అలానే మనం కూడా ఏంటంటే ఇంటర్నల్గా స్ట్రాంగ్గా ఉండాలి. దానికి మనం చెప్పుకోవాల్సిన అఫర్మేషన్స్ ఏంటయ్యానంటే 5 విషయాలు ఉంటాయి. మొదటిది I'm the best. I'm the best అని చెప్పుకుంటాను ఈగో కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదండి. I'm the best version of myself. So నేను నా రంగం, మీ మీ రంగాల్లో, మీరు ఏ రంగంలో, విద్య, వృత్తి, వ్యాపార రంగంలో ఏ రంగంలో ఉన్నా సరే మీరు బెస్ట్ అని ఎప్పుడైతే మీరు నమ్ముతారో then only మీ అవుట్కమ్ కూడా అలానే ఉంటుంది. రెండవది ఏంటంటే I can do anything, నేను ఏదైనా చేయగలను, ఏదైనా చేయగలను. I can't కాదు, I can do anything అన్నప్పుడు మీరు మీ ఆత్మస్థైర్యంతో సబ్ కాన్షియస్ కూడా అలాంటి పనులు చేసే విధంగానే మీకు కెటలిస్ట్గా పనిచేస్తుంది. మూడవది my future is bright, నా భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుంది, అంధకారం కాదండి. సో నిరుత్సాహంతో ఆకాశం వైపు చూస్తే మబ్బులు కనపడతాయి. సో మబ్బుల మీద దృష్టి కాదు, మబ్బులను చీల్చుకొచ్చేటువంటి యొక్క వెలుతురు, ఆ లైటింగ్, ఎనర్జీ మీద దృష్టి పెట్టాలి. నాలుగవది ఏంటంటే I am getting better each day. రోజు రోజుకు నేను ఇంప్రూవ్ అవుతున్నాను. వ్యక్తిగత విషయాల్లో కావచ్చు, వృత్తి వ్యాపారాల్లో కావచ్చు, సొసైటీలో కావచ్చు, ఇంప్రూవ్మెంట్ అనేది తీసుకోండి. కొత్త కోర్సు నేర్చుకోండి, ఒక పదం నేర్చుకోండి, కమ్యూనికేషన్ నేర్చుకోండి, whatever it may be. ఐదవది ఏంటంటే వీటన్నిటికంటే ముఖ్యం, I will work hard. Hard work లేకుండా రిజల్ట్ రాదు. షార్ట్ కట్లో వెళ్ళిన రిజల్ట్ వస్తుంది కావచ్చు, సక్సెస్ వస్తుంది, కానీ లాంగ్ టర్మ్లో ఉండదు. కాబట్టి I will work hard అంటే have massive action plan, MAP, మంచి మ్యాప్ కలిగి ఉండండి, మంచి యాక్షన్ ప్లాన్ కలిగి ఉండండి, డెఫినెట్గా అన్నీ సాధించగలుగుతారండి. శని వక్రీకరించినప్పుడు కర్మ స్లోగా చేస్తూ ఉంటాం. ఆ యాక్టివేట్ కావడం కోసం ఇవన్నీ కూడా పరిహారాలు అనమాట. So thanks for watching. మీకు కనుక మకర రాశి గురించి ఇంకా విషయాలు కావాలంటే మకర రాశి వారి జీవిత రహస్యాలు, పుట్టుక నుండి మరణం వరకు వీరి జీవిత రహస్యాలు మరియు ఈ రాశిలోనే వీరి జననం ఎందుకు జరిగిందని ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగిందండి. మంచి అద్భుతమైన విషయాలు ఉంటాయి. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.